అటు గోవిందబాబు కూడా ఓటు పెట్టి రండి అక్క, సరిపోతుంది. రండి అక్క, రండి, తీసుకొచ్చండి. అలాగే దాంతో తీసుకు వచ్చండి మీరు, పర్లేదు, మీరు దాంతో రండి.
మీరు నడవండి, ముందు మిమ్మల్ని నడిపించాలి.
పెద్దలు, పూజ్యులు, అలాగే అందరికీ ఆప్తులు, శ్రేయాభిలాషులు, ఆయన కూడా యూత్ కింద తలుసుకుందాం. కోళ్ళ నాగేశ్వరరావు గారిని రండి. సాగి అప్పలరాజు గారు ముందుకు రావాలండి. మన గ్రామ పెద్దవారైనటువంటి రావాలి సార్. అబ్బాయి క్లాప్స్ తప్పుగా ఉన్నాయండి, టిఫిన్లు ఎక్కువైపోయినాయి. ప్రెసిడెంట్ గారు చెప్పాం ఎంత ఎక్కువ పెట్టొద్దని. ఎక్కలేని ఉత్సాహంతో వచ్చేస్తున్నాను.
అందరికీ తెలుసున్నట్టు వ్యక్తి మీ అందరికీ కూడా. ఆయన గతంలో కూడా మరి 3 పర్యాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి 2 పర్యాయాలు ఈ గ్రామానికి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన ఎంతో దోహదపడ్డారు. అలాగే ఈ గ్రామ పెద్ద మన అందరికీ కూడా మరి ఎంతో గౌరవనీయులైనటువంటి వెంకటపతిరాజు గారికి, అలాగే వేదిక నుంచి కోల నాగేశ్వర గారికి, అలాగే యువ నాయకుడు మన గోవిందబాబుకి, ఇక్కడ మన
అలంకారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కరతాళ ధ్వనులండి.
ఈరోజు మరి ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అలాగే మన పొలపర్తి అనిబాబు గారికి, అలాగే మన బీజేపీ తరఫున పోటీ చేస్తున్న అన్ని విధాలైన మన ఊరికి ఇప్పటి నుంచి కాదు, బీజేపీ కృష్ణా టైం నుంచి కూడా మన ఊరికి ఆయన దగ్గర ఇలా మనకు వేణుగోపాల్ అప్పట్లో పుస్తకాలు చెప్పి మనకు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఆయన దగ్గర దగ్గర మనకి 30 సంవత్సరాల నుంచి ఆయనతో పరిచయం మాకు ఇప్పుడు కూడా మరి ఆయనకి టికెట్ రావడం అంటే మరి మామూలు విషయం కాదు.
సరే, ఆఫ్ చేయద్దే, ఆపేది చెప్పండి కొద్దిగా.
ఇది మేమే ఆశ్చర్యపోయాం. అంటే అంటే చిన్నప్పుడు ఆయన కష్టం ఇవాళ మరి అధిష్టానం ఎక్కడ సెంట్రల్ నుంచి మరి ఆయనకి బీజేపీ టికెట్ రావడం మామూలు విషయం కాదు. ఆయన కష్టం ఇవాళ ఫలితంగా రేపు ఎంపీ కూడా ఆయన ఖచ్చితంగా అవుతారు. మన గ్రామంలో మరి ఆయన్ని అంజిబాబు గారిని మంచి మంచి సన్మాన కార్యక్రమం పెట్టుకుందాం. పోతే వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పోతే మన గ్రామం చూస్తే మరి అంజిబాబు గారు అప్పట్లో వర్మ గారు మనకు చాలా గ్రామం మరి అందరికీ తెలుసు. గ్రామం రూపురేఖలు లేకుండా మరి అంజిబాబు గారు మనం ఊరు ఎక్కడికో రాష్ట్ర స్థాయి కాకుండా కేంద్ర స్థాయికి కూడా అవార్డులు రావడం జరిగింది. పోతే మరి జగన్మోహన్ ప్రభుత్వం నెగ్గాక మన గ్రామంలో ఈ వ్యవసాయదారుడు మొత్తం 5 సంవత్సరాల నుంచి కూడా మన సారవ పంట ఎప్పుడు కూడా మన సారవ పంట పండటం జరగలేదు. మరి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకత్వం ఖచ్చితంగా సీఎం పదవి నెగ్గిన తర్వాత మరి మన గ్రామం 5 పంటలో పండేలా ఖచ్చితంగా మరి అంజిబాబు గారు కానీ మన ఎంపీ వర్మ గారు కానీ తీసుకుని మరి కాలువల బాబు మీద దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా మన గవర్నమెంట్ రావడం 100కి 99% నికరని మేము అందరూ భావిస్తున్నాం. ప్రజల దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే వచ్చే గవర్నమెంట్ ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ అని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. రైతన్న ప్రతి ఒక్కరూ కూడా మరి వైఎస్ఆర్ పార్టీకి ఓటేస్తే మటుకి మనకు మళ్ళీ 5 సంవత్సరాలు కూడా మళ్ళీ కాలువలు అలాగే ఉంటాయి. పోతే మన గ్రామంలో కాలువలకు కూడా ఇప్పుడు గవర్నమెంట్ బాగు చేసేది, ఇప్పుడేమో రైతులు బాగు చేసుకోవాలని చెప్తున్నారండి. రైతులు బాగు చేసుకుని రైతులను కూడా పాపం మరి వాళ్ళు ఎంతో కొంత అడుగుతున్నారు. పాపం రైతులకి ఇస్తానికి కూడా బాగా ఇబ్బందిగా ఉంటుంది. అది ఒకసారి దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే మరి శనివారం రైతు మిత్రులందరినీ కూడా మన అంజిబాబు గారు ఖచ్చితంగా చర్య తీసుకుని ఆ మురికి కాలువలన్నీ కూడా బాగు చేయించాలని చెప్పి కోరుకుంటున్నాం సార్ రైతుల తరఫున.
నాకు సిగ్గుగా ఉంది, ఎందుకంటే మీ అందరూ ఎదురుకుండా చిన్నప్పటి నుంచి పెరిగినాను కాబట్టి. కానీ అందరికన్నా ఈ గ్రామం మీద ఎంత ప్రేమ ఉందనేది కూడా తిరిగినా నాకే తెలుసు. అంజిబాబు గారికి చినఅమిరం గ్రామం అంటే ఆయన పుట్టిన గొలబోలం కన్నా చాలా గొప్పగా చూస్తారు చినఅమిరం గ్రామాన్ని. నేను సాగరంగా చెప్పగలను. ఆయన మరొకసారి మంచి మెజార్టీతో, మరి అప్పుడు సైకిల్ గుర్తు మీద 14,000 మెజార్టీ జరిగితే అప్పుడులో ప్రధాన పాత్ర రాయలం సినిమాను వహించి ఇప్పుడు 20,000 పైనే గాజు గ్లాస్ గుర్తు మీద ఆయన మళ్ళీ ఒక్కసారి ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి ఘంటాపథంగా మేము తప్పలేమని చెప్పగలను.
నమస్కారం. పెద్దగా రాజకీయపరమైనటువంటి ఉపన్యాసంలోకి నేను వెళ్ళను. రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది మనందరికీ తెలుసు. ప్రభుత్వం మారాల్సినటువంటి అవసరం ఉందని మనందరికీ కూడా తెలుసు. కేంద్రంలో ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారనేటువంటి విషయం కూడా తెలుసు. అది ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ దేశాల్లో ఇవాళ భారతదేశాన్ని అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా తీర్చిదిద్ది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేనంత విధంగా కింద స్థాయి అట్టడుగు స్థాయి ప్రజల గురించి ఆలోచించి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పేర్లు మార్చుకుని స్టిక్కర్లు వేసుకుని పిఎం ఆవాస్ యోజన ఇల్లు ఇస్తే 25 లక్షలు ఇల్లు ఇస్తే రాష్ట్రానికి జగనన్న కాలనీలు అన్నారు. సర్వశిక్ష అభియాన్ కింద డబ్బులు ఇస్తే నాడు నేడు అన్నారు. ఉజ్వల యోజన కింద పెద్ద ఎత్తున గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నారు. ఈ విధంగా జలజీవన మిషన్ కింద గ్రామాల్లో ఉచితంగా ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, అన్నీ మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయాయి, ఏ వ్యవస్థకి కూడా మినహాయింపు లేదు. కాబట్టి మనం ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి. కొత్త ప్రభుత్వాన్ని, ఎన్డీఏ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కేంద్రంలోని రాష్ట్రంలోని కూడా తెచ్చుకోవాలనేటువంటి విషయం మనమంతా గమనించాలి. అదేవిధంగా అంజిబాబు గారు గతంలో 2 పర్యాయాలు శాసనసభ్యుడిగా పనిచేశారు. ఆయన కొత్త కాదు. మరి పనిచేసేటువంటి విధానంలో ఎన్నికల అనంతరం ప్రజలందరినీ ఒకే విధంగా చూడాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. కక్షలో కార్పణ్యాలు పెట్టుకోవడం, ప్రత్యర్థి పార్టీని వారిని ఇబ్బంది పెట్టడం, లేకపోతే వారి మీద పోలీసులు కేసు పెట్టాలనే ఆలోచన లేకపోవడం, అభివృద్ధి ఆధారంగా పనిచేసినటువంటి వ్యక్తి అంజిబాబు గారు. తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పనిచేస్తారు. నాకు కూడా కోపం వచ్చేది ఒక్కోసారి, తక్కువ ఇలాగ ఇంత మెత్తగా ఉంటే ఎలాగంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు ఆయనకి, మీరు ఇంత మెత్తగా ఉంటే రాజకీయాలు చేయలేరని. లేదంటే నేను మారిపోయినా ఇక నుంచి నా తడాకేంటో చూపెడతానని చంద్రబాబు నాయుడు గారికి మాట ఇచ్చారు అంజిబాబు గారు. నేనున్నాను ఆ మీటింగ్లో, గోవింద్ బాబు గారు కూడా ఉన్నారు. కాబట్టి కొత్త మారిన అంజిబాబు గారిని చూస్తాం ఈ ఎన్నికల అనంతరం మనం. అదేవిధంగా క్లుప్తంగా నా గురించి చాలామంది తెలుసు, కొంతమంది కొత్త వ్యక్తులు ఉండొచ్చు. బీజేపీ వర్మ అంటే మీ అందరికీ సుపరిచితుణ్ణి. నా దగ్గర ఉన్నటువంటి అర్హత ఏంటంటే, నేను విద్యార్థి ఉద్యమాల్లో ఉద్యమంలో కాలేజీ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేశాను.
కొడుకులపూడి గోవిందరావు గారి కళాశాల, ఆ తాతగారి పేరుతో కళాశాల ఉన్నటువంటి జూనియర్ కాలేజీకి అధ్యక్షుడిగా పనిచేశాను, విద్యార్థి సంఘం నాయకుడిగా. డిఎన్ఆర్ కాలేజీ విద్యార్థి సంఘం నాయకుడిగా పనిచేశాను. మాస్టర్ అప్పలరాజు గారు ఇప్పుడే తగిలేరు ఇక్కడ, తెలుగు మాస్టర్ చిన్నమేర. ఈ విధంగా నేను చిన్నప్పటి నుంచి ఉద్యమాల్లోంచి వచ్చేటటువంటి వ్యక్తి. విద్యార్థి సమస్యల మీద, యువజన సమస్యల మీద ఎక్కడ ఇష్యూ ఉంటే అక్కడ ఉండేవాడు. నా కరప్షన్ అంటే ఏమిటో తెలియదు. అందుకే నా దగ్గర పెద్దగా డబ్బు లేదు. వర్మ దగ్గర ఏముంది, నా ప్రభుత్వం 15 సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉంది. నేను 10 మంది కేంద్ర మంత్రులతో టెలిఫోన్లో మాట్లాడతాను, కానీ నా దగ్గర అనుకున్నంత డబ్బు లేదు. కానీ నేను ఎన్నికల్లో నా పార్టీ గుర్తించి అనేక వందల కోట్లు ఖర్చు పెడతానికి సిద్ధపడమైనటువంటి వ్యక్తులు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా అక్కడ సిన్సియర్గా ఉన్నటువంటి మన కార్యకర్తని శ్రీనివాస వర్మను ఎంపీగా నిలబెట్టాలని సాక్షాత్తు నేరుగా నరేంద్ర మోడీ గారి నోటంట నా పేరు వచ్చి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. అంటే ఎమ్మెల్యేలు అంటే శిలాఫలకాలకు పరిమితం అయ్యి పొద్దున్న వచ్చి రాత్రి వెళ్ళిపోయేటువంటి విధానానికి నేను వ్యతిరేకం. కాబట్టి దయచేసి నాది కమలం పువ్వు, నేను 2 నిమిషాలు అన్నారు, 5 నిమిషాలు మాట్లాడాను. కాబట్టి నాది పార్లమెంట్కి మొదటి బ్యాలెట్ పేపర్ ఇస్తారు, అందులో కమలం పువ్వు అండి. నాది రెండో బ్యాలెట్ పేపరు ఎమ్మెల్యేకి ఉంటుంది, అది గ్లాసు గుర్తు మీద అంజిబాబు గారికి వచ్చి మా ఇద్దరినీ కూడా పెద్ద మెజార్టీతో గెలిపించండి. ఆయన ఒక అనుభవాన్ని జోడించుకుని 10 సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేశారు కాబట్టి, అలాగే గోవింద్ గారితో కలిపి నేను మున్సిపల్ కౌన్సిల్లో పనిచేశా. కోళ్ళ నాగేశ్వరరావు గారి మిత్రులు రామలింగరాజు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలు కూడా చాలా పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఈవేళ ఇక్కడ ఏదైతే చెప్పానో దానికి 100కు 100% పూర్తి చేస్తాను. కేంద్రంలో బీజేపీ పెద్దలతో ఉన్నటువంటి పరిచయాల ఆధారంగా, కేంద్రంలో మంత్రులతో ఉన్నటువంటి పరిచయాల ఆధారంగా నేను ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తాను. వీటన్నిటికీ మించి ఇవాళ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతోంది అనేటువంటి విషయం మనం ఎవరికి ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఎవరికైనా ఉందండి? ఎవరికి లేదు. కానీ కేంద్రంలో అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ ఎంపీని ఇక్కడ గెలిపించుకోవాలా వద్దా అనేటువంటి ఒక విషయం ఆలోచించి, కేంద్రంలో అధికార పార్టీ వచ్చే ఎంపీయే మనకి ఈ నియోజకవర్గంలో ఉన్నారు. అలాగే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ అధికారంలో ఉండాలి. అప్పుడు ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి ఈ రెండు విషయాల్ని సూక్ష్మంగా గ్రహించి మీ అందరూ పెద్ద ఎత్తున మాకు మద్దతు ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.